హాయ్ ఫ్రెండ్స్, మీరందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు ఒకటి కాదు, రెండు కాదు, మూడు రకాల రాగి జావలతో చేసినటువంటి జ్యూసులు అనుకోండి, జావలు అనుకోండి, ఏమైనా అనుకోండిలా, ఇవి తయారైతే చేసిన చాలా చాలా టేస్ట్ ఉంటుంది. అంటే ఒక రకం ఇష్టపడకపోయినా ఇంకొక రకం తాగొచ్చు. ఈ రాగి పిండిలో ఏమేమి ఉంటాయో తెలుసు కదా ఫ్రెండ్స్. చాలా రకాల పోషకాలు ఉంటాయి, ఫైబర్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది. ఇది ఎండ నుండి మనకి బాడీకి చలవ చేస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఇదైతే రెండు రకాల రాగి జావలు అండ్ ఇదేమో బీట్రూట్ రాగి కూలర్. సో ఫ్రెండ్స్, ఇదైతే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తాగడానికి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. ఇంకెందుకులా ఆలస్యం, జప్ప జపన పోదాం పదండి. మన ఫస్ట్ అయితే మనం ముందుగా ఈ రాగి జావ కోసము రాగి పిండి, ఇది మెత్తటి రాగి పిండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది రవ్వ లేని రాగి పిండి. ఇదైతే ఒక 5 టేబుల్ స్పూన్లు ఒక గిన్నెలోకి నేను వేసుకుంటున్నా. ఇది పల్చగానే ఉండాలి ఫ్రెండ్స్, చిక్కగా ఉండొద్దు మరి పాయసం లాగా. ఒక 5 స్పూన్స్ నేను ఇక్కడ యాడ్ చేసిన. దీంట్లో ఒక గ్లాస్, పెద్ద గ్లాస్తోని ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటున్నా. ఇది ఉండలు లేకుండా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు చూసిండ్రా, ఉండలు లేకుండా నేను ఎట్లా కలిపిన, ఒక్క గ్లాస్ పెద్ద గ్లాసు వాటర్ పోసేసి ఇట్లా కలుపుకొని ఇట్లా పక్కన పెట్టుకోవాలా. ఫ్రెండ్స్ నేనైతే కుండ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నా. ఇది పెద్ద గ్లాస్తోని ఇంకొక 2 గ్లాసుల నీళ్ళు అయితే యాడ్ చేసుకున్నా. ఒక గ్లాస్ అయితే పిండి కలుపుకున్నా. ఇప్పుడు ఈ నీళ్ళు అనేది మసలాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు నీళ్లు మంచిగా మసులుతున్నాయి చూడండి. ఇప్పుడు మసులుతున్నప్పుడు మనము ఈ కలిపి పెట్టుకున్న రాగి పిండిని ఇందులో వేసుకుంటా మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కొంచెమంతా ఉండలు కట్టకుండా సిమ్ము మంట పెట్టేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మసలాలన్నమాట మంచిగా. ఫ్రెండ్స్ ఇప్పుడు కొంచెం ఇట్లా పొంగొచ్చింది కదా. ఇప్పుడు నేను ఇవి 3 గ్లాసులు కదా, 3 గ్లాసులు అయితే నేను ఒక గ్లాసుకు సరిపడా అంత వేరే గిన్నెలోకి తీసుకుంటున్నా దీన్ని. ఎందుకు అంటే దీంతో వేరే ఐటెం చేస్తానని చెప్పిన కదా, బీట్రూట్ రాగి కూలర్. దానికి ఇదే పిండిని నేను ఇదే రాగి జావని ఒక గ్లాస్ అంతా తీసుకున్నా, ఓకేనా? ఇది పక్కన పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంత ఉప్పు యాడ్ చేస్తున్నా ఫ్రెండ్స్.
పెద్ద టేబుల్ స్పూన్ అయితే 1.5 పడుతుంది. చిన్న స్పూన్ కాబట్టి నేను ఒక 2 వేసుకున్నా. మళ్ళీ ఉప్పు ఎక్కువ తక్కువ అయితే, మీరు ఎక్కువ అయితే కష్టం కదా ఫ్రెండ్స్, తక్కువనే ఉంటుంది. ఒకవేళ తగ్గింది అనుకుంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఒక్క 4 నిమిషాలు ఇట్లా మంచిగా మసిలి ఇట్లా చిక్కదనానికి వచ్చింది చూడుర్రి, నీళ్ళు నీళ్ళే ఉన్నది కానీ చిక్కగా ఉంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రాగి జావ అయిపోయింది. ఇప్పుడు రాగి పిండి బీట్రూట్ కూలర్ చూద్దాం. ఇప్పుడు రాగి పిండి బీట్రూట్ కూలర్, ఇది కూడా మనకు ఎండాకాలంలో చలవ చేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికోసం అయితే మెయిన్ ఇంగ్రీడియంట్ కొంచెం అంత ఒక 2-3 టేబుల్ స్పూన్లంతా బీట్రూట్ ముక్కలు వేసుకున్నా. ఇందులోకే కొంచెం అంత పుదీనా, ఒక గుప్పడాన్ని అనమాట. పుదీనా కూడా ఫ్లేవర్ కోసం మంచిగా ఉంటుంది యాడ్ చేసిన. అట్లనే కొంచెం అంత వేయించిన జీలకర్ర పొడి అనమాట. చిన్న అంటే ఒక 3 చిటికలు అనుకోండి, చిన్న స్పూన్తో కొంచెం యాడ్ చేసిన ఫ్లేవర్ కోసం అన్నట్టు మస్తు ఉంటుంది. అట్లనే దీంట్లో కొంచెం అంటే కొంచెం అంత ఉప్పు వేసిన, మళ్ళీ మనం దాంట్లోకి వేసుకుందాము రాగి పిండిలోకి. ఇది చిన్న టేబుల్ స్పూన్, చిన్న స్పూన్ అనమాట, దీంతోనే ఒకటి. ఇప్పుడు ఇదంతా మనం మిక్సీ పట్టుకుందాం. ఫ్రెండ్స్, మిక్సీ పట్టుకునే ముందు కొంచెం ఒక 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ యాడ్ చేస్తున్నా అంతే, ఓకేనా? ఇప్పుడు ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారా, మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంత స్మూత్గా ఇలా పేస్ట్ లాగా స్మూత్గా పట్టుకున్నాను. ఇందాక మనం ఒక గ్లాస్కి సరిపడంత రాగి పిండిని మనం పక్కన పెట్టుకున్నాం కదా, దీంట్లోకి మనం ఇప్పుడు మిక్సీ చేసుకున్నటువంటి పేస్ట్ను యాడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. కలర్ చూడుర్రి ఎంత సూపర్ ఉంటుందో కలర్ఫుల్గా. అబ్బా, కొంతమంది పిల్లలైనా పెద్దోళ్ళైనా ఈ రాగి జావ తాగమన్నా రాగి సంబంధించిన ఏమైనా తినమంటే ఇష్టపడరు. సో అట్లాంటి వాళ్ళకు మనం ఇట్లా కలర్ఫుల్ గా పెట్టొచ్చు, ఎందుకంటే బీట్రూట్ చాలా మంది ఇష్టపడతారు కాబట్టి. సేమ్ బీట్రూట్ ప్లేస్ లోనే క్యారెట్ ఉన్నా కానీ సూపర్ గా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వెనకటకి ఇవి తినే ఈ రాగిలి, ఈ జొన్నలు, ఈ మక్క పిండి ఐటమ్స్ తినే వెనకటోళ్ళందరూ ఉక్కు మనుషుల్లాగా బలంగా ఉన్నారు కదా. సో ఇప్పుడు దీంట్లోకి ఏం చేయాలంటే ఇది మనకు ఒక్క 2 నిమిషాలు ఉడకాలి ఫ్రెండ్స్. దీనికి రుచికి తగినంత అప్పుడు బీట్రూట్లోకి వేసుకున్నా కదా, ఇప్పుడు పిండికి తగినంత ఉప్పు వేస్తున్నా నేను, ఒక 2-3 చిటికెలు. ఇప్పుడు ఇది ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం.
ఫ్రెండ్స్, ఇట్లా పొంగు పట్టింది చూడండి. మధ్యలో ఒక్కసారి ఉప్పు చూసుకుందాం సరిపోయిందో లేదో. అబ్బబ్బబ్బబ్బబ్బ, టేస్ట్ ఏముంది తెలుసా ఫ్రెండ్స్, సూపర్ అదిరింది. ఇది మాత్రం చల్లగా అయిన తర్వాత చల్ల చల్లగా తినండి, చాలా మంచిగా ఉంటది. ఫ్రెండ్స్, రాగిపిండి బీట్రూట్ కూలర్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. 4-5 నిమిషాలు టైం పట్టింది. ఓకే, ఇప్పుడైతే దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే రాగి జావ చల్లారింది. ఇప్పుడైతే నేను ఒక గ్లాస్లోకి రాగి జావను షిఫ్ట్ చేసుకుంటున్నా. అంతే, ఈ రాగి జావ అనేది ఒకటి అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని నేను ఇలా పక్కన పెట్టేసుకుంటున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకొక గ్లాస్ తీసుకుంటున్నా. ఇందులోకి నేను రెండో రకమైనది ఎలానో చూపిస్తా. ఇందులోకి నేను ఒక 70% రాగి జావ తీసుకున్నా. ఇంకా సగం పర్సెంట్ ఏంటంటే చిక్కగా ఉన్న మజ్జిగ అన్నమాట, చిక్కగా కలుపుకున్న మజ్జిగ. ఇదేమో ఇందులోకి వెళ్ళి ఇలా కలిపేస్తున్నా ఫ్రెండ్స్. ఇది ఇలా కలిపిన తర్వాత వైట్గా అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది తాగడానికైతే ఎంత సూపర్ ఉంటుందంటే, దీని పైనకు ఇలా కొంచెం అంత ఆనియన్స్ అలా యాడ్ చేసుకొని కొంచెం అంత పైన అలా ఫ్లేవర్కు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ ఫ్లేవర్ అయితే. ఇప్పుడు ఇది కూడా పక్కన పెట్టేస్తున్నా ఫ్రెండ్స్ నేను మజ్జిగతో చేసింది. నెక్స్ట్ ఇంకొకటి కదా, ఇది బీట్రూట్ రాగి జావా కూలర్. వావ్, ఇదైతే టేస్ట్ అయితే మామూలుగా ఉండదు ఫ్రెండ్స్, నిజంగా యమ్మీ యమ్మీ అని చెప్పుకోవాలా. కలర్ చూడుర్రి ఎంత సూపర్గా ఉందో. ఇది నిజంగా ఇష్టపడని వాళ్ళు ఉండరు. దీంట్లోనే కొంచెం అంతా ఇట్లా స్టైల్గా చూడ్డానికి సూపర్గా కనిపించడానికి జస్ట్ ఇట్లా నేను ఇలా పెట్టేసిన, ఫ్లేవర్ చాలా బాగుంటుందని ఇట్లా సైడ్కి. సో ఫ్రెండ్స్, ఇది ఇందులో కొంచెం అంతా పెరుగుతో చేసుకున్న దాని మీద కొంచెం అంతా అలా కొత్తిమీర కూడా నేను ఇట్లా యాడ్ చేసేసిన. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇదైతే నిజంగా. ఫ్రెండ్స్, మొత్తానికైతే రాగి ఇది బాగాలేదు, నల్లగా ఉంది, అట్లా ఉంది, ఇట్లా ఉంది అని వంకలు పెట్టే వాళ్ళకు నిజంగా ఇలా తయారు చేసి ఇవ్వండి. ఎండ నుండి మనకు చలవ, చాలా చాలా టేస్టీ ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నిజంగా ఇదంతా మీరు ట్రై చేసి తప్పకుండా చూడండి, తాగి చూడండి. అట్లనే మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. నేను ఎలా చేస్తున్నాను, కుకింగ్ బాగున్నాయా, ఎట్లా ఏంటి అనేసి నాకైతే తప్పకుండా మీ కమెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి friends. Please please subscribe to my channel, like and share. Bye bye friends.